Telangana రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలో వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. అయితే నిన్న అర్ధరాత్రి జరిగిన ఘటన అంటే నాగర్ కర్నూలు జిల్లాలో వాగులో చిక్కుకున్న 9 మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చిన పోలీసులు మరియు అక్కడ ఉన్న గ్రామస్తులు. అయితే అసలు ఆ ఘటన ఎలా జరిగిందంటే వారు శ్రీశైలం వెళ్ళి వస్తుండగా ఘటన జరిగిందని చెప్పేసి అక్కడ స్థానికులు కానీ పోలీసులు తెలుపుతూ ఉన్నారు. అయితే అసలు ఈ ఘటన అన్నిటికీ కారణం ఏంటంటే గూగుల్ మ్యాప్. అయితే వారు గూగుల్ మ్యాప్ను అనుసరించి ఆ శ్రీశైలం నుంచి వస్తుండగా ఆ దుండిగల్ వాగు అనేది పొంగి పొర్లుతూ ఉంటే ఆ వాగులో చిక్కుకొని ఆ భయాందోళనకు గురై వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వడంతో తాడూరు ఎస్ఐ మహేష్ అక్కడికి వెళ్ళి గ్రామస్తుల సహాయంతో వారందరినీ బయటకు తీసుకురావటం జరిగింది. అంటే సుమారుగా 4 గంటల పాటు శ్రమించి ఆ 9 మందిని ఆ వాగు నుంచి బయటకు తీసుకువచ్చిన ఎస్ఐ, అదేవిధంగా రెస్క్యూ టీమును పరిశీలించిన అక్కడ సిఐ. అయితే గ్రామస్తులు మరియు పోలీసులు 3-4 గంటలు శ్రమించి ఆ 9 మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. కాబట్టి నిజంగా ఇలాంటి పోలీసులకు కానీ అలాంటి స్థానికులు కానీ మనందరం ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాగులు వంకలు పొర్లుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వారం రోజుల పాటు మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవటం మంచిది. ఎందుకంటే వాగులో చిక్కుకొని పోతే ప్రాణాలు గాల్లోకి <clears throat> వదిలేసుకోవాల్సిందే. కాబట్టి నిజంగా అక్కడ పోలీసులు ఎంతో ధైర్య సాహసాలు, నిజంగా అక్కడున్న తాండూరు ఎస్ఐ మహేష్ ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించి 9 మందిని చాలా చాకచక్యంగా ఆ వాగులో నుంచి సురక్షితంగా గ్రామస్తుల సహాయంతో రెండు ట్రాక్టర్ల సహాయంతో వారిని బయటకు తీసుకొచ్చారు. కాబట్టి నిజంగా మన యూట్యూబ్ ఛానల్ నుంచి అక్కడున్న ఎస్ఐని మనం అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ న్యూస్ని మొట్టమొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్లోనే మనం రాత్రి ప్రసారం చేయటం జరిగింది. కాబట్టి చూస్తూనే ఉండండి Naveen Bellamkonda YouTube channel.